అలా రాలేకపోయినాము, హాస్పిటల్ మరి పెళ్లిళ్ళు లేకపోతే ఏదో ఉండి వాళ్ళందరూ నాకు ఫోన్ చేశారు. ఇక్కడ ఎవరిని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క జిల్లా నుండి కూడా ఈరోజు గత రెండు ఇరవై సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తున్న మరి నాకు ఈరోజు మరి నేను ఒకటే సంవత్సర కాలం నేను అడుగుతున్నాను, దయచేసి మూడు సంవత్సరాలు పదవి కాలం మీరందరూ నాకు ఇస్తున్నారు, కానీ నేను మాత్రం ఒకటే సంవత్సరం పది కాలమే తీసుకుంటాను. మీరు క్షమించాలి ఫస్ట్. ఎందుకంటే నేను ఒకే కులం ఒకే సంఘం ఏర్పడినప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఈ తెలంగాణ మున్నూరు కాపు సంఘం పటేల్ అనేది గెజెట్లో రావాలని ఆ రోజు ఈ సంఘాన్ని స్థాపించినాను తెలంగాణ వచ్చిన తర్వాత. అంతకుముందు కూడా రెండు మూడు సంఘాల్లో కూడా ఇదే వ్యక్తులు నన్ను నిర్వీరపరిచినారు, నన్ను ఇబ్బంది పెట్టినారు. ఈ రోజు కూడా అదే జరుగుతున్నది. ఇలాంటి పరిస్థితి మనకొద్దు. నాతో ఉండే వాళ్ళే ఈ రోజు నాకు కావాలి, పటేల్ కావాలి, ఓన్లీ మున్నూరు కాపే కావాలి, నాకు ఇంకా వేరే వాళ్ళు అవసరం లేదు. నేను అందరిని అన్నదమ్ములుగా భావిస్తా. ఈ రోజు వేరే కులాలందరూ కలప వాళ్ళందరూ కూడా అన్నదమ్ములు. బీసీఏలో ఉన్న వాళ్ళు, బీసీడీ కులంలో నా కులంలో అందరికీ అన్యాయం జరుగుతుంది. ఇరవై సంవత్సరాలు చూస్తున్నా నేను. ఈరోజు నా పిల్లల కోసం కూడా నేను కష్టపడి చదివించుకొని ఈరోజు అమెరికాలో ఉంచిన వారు డాలర్ డాలర్ రూపాయలు నెలకు ఐదు లక్షల రూపాయలు పది సంవత్సరాల నుంచి పంపిస్తే నా కులం కోసం ఖర్చు పెడుతున్నా. ఈ రోజు ఎవరు కూడా ఒక్క రాజకీయ నాయకుడు కానీ ఎవరు కూడా పెట్టలే. ఒక బువ్వ పెట్టినారు మూడు మీటింగ్లలో ఒకే కులం ఒకే సంఘం కోసం, వారి స్వార్థం కోసం పెట్టినారు. ఈ రోజు అయితే వారిని కూడా నేను తప్పు పట్టాను. వాళ్ళకి రాజకీయ పదవి కావాలి, రాజకీయ భవిష్యత్తు కావాలి, కానీ కులంను వాళ్ళు వాడుకోవడం నాకు ఇష్టం లేదు. ఐదు సంవత్సరాలు ఒకే కులం ఒకే సంఘం ఐదు సంవత్సరాలు వాడుకున్నారు. ఈ రోజు తెలంగాణ మున్నూరు కాపు సంఘం పటేల్ మీద రెండు వేల పద్దెనిమిదిలో ఏర్పరిచిన దాని మీద జోగు రామన్న గారి ద్వారా ఐదు వందల కోట్ల రూపాయలు ఐదు వందల కోట్ల రూపాయల భూమిని ఈ రోజు కోకాపేటలో అప్పుడు కేసీఆర్ గారు ఇచ్చిన భూమిని ఈ రోజు వాళ్ళ కాళ్ళ దగ్గర ఉక్కు పాదాల కింద పెట్టుకున్నారు. ఈ రోజు తొమ్మిది మంది ట్రస్ట్ ఏర్పాటు చేసుకున్నారు. ముప్పై మూడు జిల్లా అధ్యక్షులు ఈ రోజు ఉన్నారు. ఒకే కులం ఒకే సంఘంలో నాతో పాటుగా ఉన్నారు. ఏ రోజు పిలిచి ఈ భూమిని ఏం చేద్దాము, ఈ ట్రస్ట్ ఏం కడదాము, ఈ రోజు ఇక్కడ మహి ఈ రోజు ఒక మహిళ హాస్టల్ కడదామా, ఒక బాయ్స్ హాస్టల్ కడదామా, ఒక ట్రస్ట్ హాస్పిటల్ కడదామా, మనకు ఒక కోటి రూపాయలు కట్టే బిల్డింగ్ కడదామా అని వాళ్ళ ఆలోచన చేయలే. నేను నా నా కొడుకు పెళ్లి ఉండంగా కూడా ఆ పక్కకు పెట్టి నేను ఆ రోజు విష్ణువర్ధన్తోని ఆ మొత్తం బిల్డింగ్ ఐదు ఎకరాల భూమిలో ఏమొస్తుంది, నూట యాభై కోట్ల టవర్స్, నెలకు కోటి రూపాయలు వస్తాయి, అమ్మాయిలు వెయ్యి మందికి హాస్టల్ బిల్డింగ్, పదిహేను ఫ్లోర్ల బిల్డింగ్, పదిహేను ఫ్లోర్ల బిల్డింగ్, అబ్బాయిలు ఒక ట్రస్ట్ హాస్పిటల్. ఈ రోజు ఐదు వందల మంది డాక్టర్స్ ఉన్నారు. వారందరితో మాట్లాడిన ఎకరం భూమి వాళ్ళకి ఇస్తా అని చెప్పినాను. వారందరూ కూడా ముందుకు వచ్చినారు. టూరిజం ప్లాజాలో మన పెద్దలందరూ గంగుల కమలాకర్ అన్న గారు, బీసీ శాఖ మంత్రి వర్యులు, వారి ఆధ్వర్యంలో మనం దాన్ని లాంచ్ చేసి పదిహేను కోట్ల రూపాయలు వాళ్ళు ప్రామిస్ చేశారు. ఎందుకంటే నిత్యాన్న సత్రంలో యాభై వేల నుంచి పదివేల రూపాయల నుంచి భిక్షం ఎత్తి జోల బట్టి శివుడిలాగా ఆ రోజు నిత్యాన్న సత్రం కట్టినాము. ఈ రోజు దానిలో నాకు అన్ని విమర్శలు. కొండ దేవన్న పదేళ్ళు ఇప్పటికే ఎన్ని సంవత్సరాలు అయిపోయింది? రెండు వేల ఎనిమిదిలో నేను సత్రం మొదలు పెట్టాను. ఈరోజు తర్వాత ఆపేసి మళ్ళీ ఎమ్మెల్యే పోటీ చేసిన వాళ్ళు దానిలో నాకు అన్యాయం జరిగితే ఎవడన్నా ముందుకు వచ్చిందా? మళ్ళీ ఎమ్మెల్యే అవకాశం కావాలంటే బొమ్మ వెంకన్నకి ఇచ్చాను నేను ఆ రోజు. ఒకసారి ఎమ్మెల్యే పోటీ చేసినాక కూడా నేను ఎక్కడ తప్పు చేసినా ఈరోజు రాజకీయం నాకు కావాలన్నానా? మరి ఆ రోజు టీఆర్ఎస్ పార్టీలో మరి వాళ్ళు ఎమ్మెల్సీ తీసుకో అంటే కూడా తీసుకోలే. ఆ రోజు అయితే ఎందుకు తీసుకోలే? నేను ఒక్కరిని రాజకీయంలో పోతే నా కులం అంతా వెనుకబడిపోతుంది. నేను రైతు కుటుంబం నుంచి వచ్చిన ఈ రోజు నాలాంటి ఎంతో మంది పేదోళ్ళందరూ ఒక పల్లెటూరు నుంచి ఎర్ర బస్సు ఎక్కొచ్చిన అన్నారు కాజోడి సంఘం వాళ్ళైతే. అదే స్ఫూర్తితో ఈ రోజు ఇంతమందిని యూనిట్ చేశాను, రాజకీయంలో వచ్చినాను. ఈ రోజు ఈ రోజు ప్రపంచంలో ఇరవై ఐదు కోట్ల మంది కాపులు పన్నెండు పేర్లతోనే ఉన్న వాళ్ళందరినీ కూడా ఏకం చేయడానికి కోసం ఆల్ ఇండియా కాపు ప్రెసిడెంట్ గా ఈ రోజు ఉన్నాను. నా తెలంగాణలో అన్యాయం జరగద్దు, కర్ణాటకలో ఒకటే ఎమ్మెల్యే అయిపోయిండు, ఇక్కడ కూడా పరిస్థితి రావద్దని ఎన్నిసార్లు మొత్తుకున్నా ఈ అపెక్స్ కౌన్సిల్ నాకు సహకరించాలే. ఎందుకు సహకరించాలంటే అపెక్స్ కౌన్సిల్లో అన్ని కులాలు ఉన్నాయి కాబట్టి. మున్నూరు కాపు కులం ఉన్నట్టయితే మన కులమును ముందుకు తీసుకెళ్లాలని వాళ్ళ ఆలోచన విధానం ఉంటది. ఆ విధానం లేపదు కాబట్టే ఈ రోజు నేను మనందరినీ కూడా మీ అందరి ముందు నేను ఉంచి నిలబడ్డాను. నేను మూడు సంవత్సరాలు నాకు వద్దు, ఒక సంవత్సరం చాలు నాకు. ఇరవై పదివేల పన్నెండు వేల గ్రామాలలో పదివేల గ్రామ సంఘాలు ఉన్నాయి. ఒక ఊర్లో రెండున్నాయి, మూడున్నాయి. నిర్మల్ జిల్లాలో ఆ అరవై ఉన్నాయి, ముప్పై రెండు ఉన్నాయి. నిజామాబాద్ జిల్లాలో అన్నిట్లలో కూడా ఉన్నాయి. ఈ రోజు ఇరవై ఐదు వేల సంఘాలు వెళ్తాయి మనకు పేరు మీద మున్నూరు కాపు సంఘాలు. అవిటికి ఒక వంద, అవిటికి ఒక నాలుగు కమిటీ వేసుకో, మహిళా కమిటీ ఒకటై, యువకులకు ఒక కమిటీ, ఒక రైతు కమిటీ. మన రైతు అంటేనే మనం మున్నూరు కాపు వ్యవసాయ ఆధారిత కుటుంబాలు. ఈరోజు ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా బట్టి జగపతి అంటే కూడా ముప్పై ఎకరాలు వ్యవసాయం చేసుకుంటున్నా. నాకు రియల్ ఎస్టేట్ తెలియదు. ఈ రోజు అని కూడా వారు చెప్పడం జరిగింది ఈ రోజు అయితే. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ రోజు మనకు మనం ముందుకెళ్లాల్సిన అవసరం అనేది ఉంది. నాలుగు కమిటీలు వేసుకుంటాం, ఇరవై ఐదు వేల సంఘాలకు అనుబంధంగా నాలుగు కమిటీలు వేసుకుంటాం. లక్ష మందితోని కొండ దేవన్నను మీరు ఎన్నుకున్నప్పుడు, కొండ దేవన్న కాదు దీనిలో ఎవరి అధ్యక్ష అవసర అవకాశం వచ్చినా నేను మనస్ఫూర్తిగా వన్ ఇయర్ తర్వాత ఇస్తాను కూడా మీ ముందట ప్రమాణం చేస్తున్నా. ఈ రోజు అయితే నాకు అధ్యక్ష పదవి కాదు, ఒక సేవకుడిగా, ఒక రైతు, ఒక కార్మికుడు బిడ్డగా చేస్తాను నేను. మా రా మా నాన్నగారు చనిపోయి ఉన్నారు, రాములు గారు, పటేల్ గారు, వారి ప్రమాణం చేసి చెప్తా నాకు స్వార్థం లేదు. కులం అంతా యూనిట్ కావాలనేది ఉంది. ఏ రాజకీయం నేను కావాలనుకుంటే ఈ రోజైనా ఏ రోజైనా నాకు పదవి వస్తుంది. కానీ నన్ను ఇంతకుముందు మన వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు అవకాశంగా వాడుకున్నారు. ఈ రోజు వారు తప్పు పట్టను. రాజకీయంగా ఎవరికైనా ఉంటది, అరే ఏదైతే కులం అయితే ఏదైతే వాళ్ళు వాడుకొని నేను మంచి ఉన్నత స్థానంలో ఉన్నా అనుకుంటారు. ఉండండి మీరు, కానీ కులంకు అన్యాయం చేయొద్దు. అది కూడా ఈ రోజు నేను ప్రతి ఒక్కరిని కూడా నేను అడుగుతున్నాను. ఈ రోజు అయితే మనకు న్యాయం కావాలి, మన కులమంతా ఒకటి కావాలి, ఒకటి యూనిట్ కావాలి, అందరం ఒక తాటి మీద ఉండాలి. మన మున్నూరు కాపు కులంలో దయచేసి నేను చెప్పిన పేర్లందరూ కూడా క్షమాపణ చెప్తున్నా, అన్ని కులాలకు కూడా. నా కులంలో మీరు కలవద్దు, నా కులంలో మీరు అన్నదమ్ముల్లాగా ఉండండి. ఎలా ఉన్నారో నాకు తెలియదు, కానీ ఈరోజు ఈ మూడు గ్రా రాష్ట్ర స్థాయి నుంచి, జిల్లా నుంచి, మండలం నుంచి కూడా సంఘంలో మున్నూరు కాపులు తప్ప వేరే వాళ్ళు ఉండొద్దని అయితే నేను ప్రతిజ్ఞ చేయమని అడుగుతున్నాను మిమ్మల్ని. ఏ రోజైతే ఓన్లీ మున్నూరు మున్నూరు కాపులే సంఘంలోనే ఒక అధ్యక్షుడు ఉండాలి, ప్రతి ఒక్క గ్రామ స్థాయి నుంచి కూడా మున్నూరు కాపు ఒరిజినల్ అయితేనే వాళ్ళు ఉండాలి. నేను అది ఒక్కటి మీరు అందరు చేసుకోవాలని ఈ రోజు మీ జిల్లా అధ్యక్షులను, కమిటీ సభ్యులందరినీ కూడా ఈరోజు జిల్లాకు ఒక ఆరు మంది ప్రతినిధులు ఏర్పాటు చేస్తున్నాను. అందరు అంటున్నారు, అరే ప్రతినిధులు ఎందుకై అంటే మరి ఎవరో ఒకరు ఉంటేనే కదా కులం అక్కడ జిల్లాని కాపాడుకునేది, మరి ఎవరు కాపాడుతారు? అందరం ఉంటాం, బాధ్యత లేకపోతే ఎవరు చేస్తారు? ఈ రోజైతే ఈ రోజు మీరు ఎంత కష్టపడుతున్నాం. ఈ రోజు ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు పోటీ చేస్తే మనకు ముగ్గురు దిక్కు అయిపోతే మీరు ఒక్కరోజు మీటింగ్ పెట్టి అడగలే. ఈ రోజు అయితే అడగరా? మరి ఎందుకు వేరే కులాలన్నీ కూడా అక్కడ యాదవులు గౌడ్స్ బిల్డింగ్ కట్టుకొని ముఖ్యమంత్రి గారితో ఇనాగ్రేషన్ చేసుకుంటే మీకు ముప్పై కోట్ల రూపాయలు ఏమని నేను అడుగుతున్నా, తీసుకోలేకపోతే చెప్పండి. మేము పదిహేను కోట్ల రూపాయలు రాష్ట్ర వాళ్ళు డబ్బులు ఇవ్వలే, ఐదు కోట్లు తీసుకోలే, పది కోట్లు గంగుల కమలాకర్ అన్న గారు సీఎం ఫండ్ ఇప్పిస్తా అన్నారు. నిజంగా కమలాకర్ అన్న ఫండ్ ఇప్పించేవాడు, కట్టలేదు కాబట్టి ఇప్పియలే. ఈ రోజు ముప్పై కోట్ల రూపాయలు తీసుకోలేని పరిస్థితుల్లో ఈ రోజు ఆ తొమ్మిది మంది ఐదు వందల కోట్ల రూపాయల భూమిని వాళ్ళ కబంధాస్తాల కింద ఎందుకు పెట్టుకుంటారు? మీరు అడగరా? కొండదేవని అడిగితే ఈ రోజు నా మీద బురద వెళ్తారా? నేను ఎక్కడ తప్పు చేసినా? జిల్లా ట్రస్ట్ బోర్డు మెంబర్లు ఇలా మంచిర్యాల జిల్లా కానీ ఇక్కడ డోనర్లు అందరూ ఉన్నారు. ఇక్కడ నాకేం అవసరం లేదు, దేవుడిచ్చిన కాడికి అయ్యప్ప స్వామి దేవాలయము ఐదు దేవాలయాలు కట్టినా, ఈ రోజు ఒక రెండు వేల మందికి స్కూల్ కట్టించిన, ఒక డాక్టరేట్ తీసుకున్న చిరంజీవి గారి తర్వాత మన కాపు కులంలో డాక్టర్ డాక్టరేట్ తీసుకున్న వ్యక్తి అంటే కొండ దేవన్న మున్నూరు కాపు కులం ఒక్కడే. ఏది వన్ జీరో ఎయిట్ లో చంద్రబాబు నాయుడుతో ఇనాగ్రేషన్ చేపించి దానిలో నేను సర్వీస్ చేస్తే నాకు డాక్టరేట్ వచ్చింది. ఈరోజు నేను ఎందుకు నేను ఇలా నేనేమన్నా ఇంజనీర్నా, ఒక డాక్టర్నా, లేకపోతే నేను నాకు ఏమైనా గాడ్ ఫాదర్ లేరని చెప్పి నా గాడ్ ఫాదర్ మున్నూరు కాపు కులం అని చెప్తున్నా. ఈ రోజు అయితే మీరు నాకు ఎవరు కూడా గాడ్ ఫాదర్ ఉన్నట్టయితే నేను మంచి ఉన్నత స్థానంలో ఉండేవాడిని. ఈ రోజు రాజకీయంలో ఉన్న వాళ్ళందరూ కూడా సేమ్ నా ఏజ్. ఈ రోజు ఒక రెండు మూడు సంవత్సరాలు పెద్ద కావచ్చు, ఏమైనా పదవి తీసుకున్నా కులం అడ్డం పెట్టాను. ఏ రోజన్నా ఏమన్నా ఉందా? ఏ రోజన్నా మీ ఇంటికి వచ్చి నాకు పిచ్చమై నాకు మీటింగ్ పెట్టుకుని అడిగినా ఎవరిని అడగాలి. ఈ రోజు నన్ను అందరూ వాడుకున్నారు. ఈ రోజు అయితే ఈ రోజు అన్యాయం చేయాలని చూస్తున్నారు కులం కోసం. కాబట్టి నేను బయటకు వచ్చి రెండు వేల పద్దెనిమిదిలో పటేల్ అనేది గెజిటెడ్ ఉంది కాబట్టి దాని మీద నేను ముందుకు వచ్చినాను. నేను ఎక్కడ తప్పు చేసినాను చెప్పండి. ఈ రోజు ఎనిమిది కోట్ల రూపాయలు వేములవాడలో వస్తే యాభై కోట్ల ఆస్తుంది. ఈ రోజు అయితే రోజు ఐదు వందల మందికి భోజనం పెడుతున్నాము.
ఈ రోజు ఒక పది మందికి భోజనం పెట్టాలంటే ఎంత ఇబ్బంది పడతాం మనమైతే. ఈ రోజు ఒక ఐదు వందల మందికి భోజనం పెట్టే నిత్యాన సత్రం ఉంది. హైదరాబాద్ లో ఒక ఆఫీస్ ఉంది. ఈ రోజు ఐదు వందల కోట్ల రూపాయల భూమి సాధించింది ఉంది. మరి నేను ఎక్కడ ఏం చేయలేదు, ఎక్కడ ఏ జిల్లాలో ఎక్కడ నాకు ఒక్క దగ్గర కూడా మాకు పని చేయలేదు, దేవన్న పని చేయలేని ఎక్కడ కూడా మీకు పెట్టినారా? కొండ దేవన్న మీద బురద చల్లాలి, దేవన్నను పంపిస్తే అన్ని కులాలతోటి కొంతమందికి రా నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి రేపు రాబోయే కాలంలో అనే దానిలో పనిచేస్తున్నారు. ఈ రోజు నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి కూడా మన వాళ్ళు క్యాబినెట్ లో ఉన్నారు. మరి ఈ రోజు ఒక క్యాబినెట్ లో ఒక మంత్రి లేడు, మీరు అందరూ ఏం చేస్తున్నారు? పార్టీలకు ఖచ్చితంగా అన్ని పదవులు కావాలా? పార్టీలకు ఖచ్చితంగా కొండ దేవన్న ఆడ ఉక్కు పాదల కింద తొక్కాలా? మరి మీరందరూ అడగండి అయ్యా, ముఖ్యమంత్రి దగ్గర రండి. ఏ మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు మీ పార్టీలలో ఎమ్మెల్యే కండి, ఈ రోజు అడగండి. మరి ఏకైక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు గెలిపిస్తారు, మరి ఆయనకు అడగండి, ఏమనండి? ఈ రోజు కొండదేవన్న నీకు సపోర్ట్ చేస్తలేడన్నా, నీకు ఒత్తలేడు అంటారు. కొండదేవన్న ఒక్కడిని సపోర్ట్ చేస్తాడు, ముప్పై మూడు జిల్లాలు. ఈ రోజు అందరం కూడా అరే ఒక్కడే ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ గెలిచిండు ఇవ్వండి అని అడుగుతున్నాం. ఈ రోజు అయితే మనందరం ఒక దాటి మీద లేము అని చెప్పేసి మీరు నిర్వీర్యం చేసి చూపించే వరకే మనకి ఈ రోజు ఒక మంత్రి పదవి కూడా మనకు రాలేదు. ఇది అందరం కూడా తెలుసుకోవాలి. ఎక్కడ ఒక్కటిని పక్కకు పెడితే కులమంతా మన చేతిలో ఉంటది. ఈ రోజు ఒక్కటే అడుగుతున్నా, ఈ రోజు మీడియా ముందుగా బొంతు రామ్మోహన్ గారు వాళ్ళ గెస్ట్ హౌస్ లో నన్ను అందరు పిలిచి వి ప్రకాష్ గారు అడిగినారా లేదా అడగండి. నేను కులంలోకి వెళ్ళి రేపే రాజీనామా చేసిపోతా. వేరే కులాలను కలుపుదాము సంఖ్యపరంగా, వీళ్ళందరినీ మున్నూరు కాపులు తీర్మానం చేయాలని అనలేదా అంటే నేను ఈరోజు నేను రాజు నేను కులంలో కూడా నేను రాను. హ్యాపీగా అమెరికాలో ఉంటా, నా పిల్లలతో ఉంటా, నాకు అవసరం కూడా లేదు. నా పిల్లలు కూడా నెలకు ఐదు లక్షల రూపాయలు కూడా మిగులుతాయి. ఈ రోజైతే నేను ఎందుకు మీతో ఎలా ఇంత బలంగా నేను వేరుపడ్డాను. అయినా కూడా మళ్ళీ కొంతమందిని పెట్టి జూలై నాలుగు తారీఖు నాడు మేము ఎన్నిక చేద్దాము, డాటా ఇవ్వమంటే అందరిని ఒక్కొక్క జిల్లా అధ్యక్షులందరినీ డాటా అడిగినా, శివరామరెడ్డి అని అడగలేదా, జగన్ అడగలేదా, రాజేంద్ర అడగ రాజేంద్ర అన్నకు అడిగినా, రాజారామన్నకు అడిగినా, ప్రతి ఒక్క అధ్యక్షుని కూడా మల్లన్నకు వీళ్ళందరూ కూడా నేను డాటా అడిగినా, జేవీఆర్ అన్న ఉన్నారు అడగలేదా, డాటా కూడా రెడీ చేసి ఇంత పెద్ద పైలు అయింది. ఇరవై ఐదు వేల సంఘాలు వచ్చినాయి, యాభై వేల మందితో ఒకే రోజు ఒకటే ఎలక్షన్ పెట్టు, యాభై లక్షలు కోటి రూపాయలు ఖర్చు అయితే అన్నారు. నేను నా జిల్లా అధ్యక్షులు బతిలాడుకుంటా నేను ఏమన్నా చేస్తా మీరు వేయమని అడిగినాను. మీరు జూలై నాలుగు తారీఖు నాడు ఎలక్షన్ పెడతాము, డాటా ఇవ్వండి గ్రామ స్థాయిలో అని మళ్ళీ తెలియకుండా నోటిఫికేషన్ ఎవరిచ్చారు? జిల్లా అధ్యక్షులు ఎవరైనా పిలిచినారా? ఇక్కడ ఎవరైనా జిల్లా అధ్యక్షులకు రాష్ట్ర కమిటీ ఎన్నికలను ఎవరైనా పిలిస్తే దయచేసి చేతులు లేపండి. ఎవరన్నా ఒక్కడైనా పిలిచినారా? ఏమనుకుంటున్నారు మీరు? మీ ఇష్టం అనుకుంటున్నారు? అపెక్స్ కౌన్సిల్ అంటే అన్ని కులాలు కలుపుకోవడానికి. ఈ రోజు మేము కూడా రాష్ట్ర కౌన్సిల్ పెడతాం. నిజంగా మున్నూరు కాపులు ఎవరున్నారో మా రాష్ట్ర కౌన్సిల్లో, పటేల్ కౌన్సిల్లో ఈరోజు రాజకీయ నాయకులందరూ వాళ్ళకు ఓటు కావాలంటే మాతో కలిసి వస్తారు. దయచేసి ఇప్పటికైనా కూడా మీరందరికీ నేను నేనేమైనా తప్పు మాట్లాడితే క్షమించండి, కానీ ఇప్పటికైనా మీరు మారండి. మన కులంలో ఈ రోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళు నలభై లక్షల మంది ప్రతినిధులు వచ్చారు. ఈ రోజు వచ్చినారంటే నేను పిలిచిందే జిల్లాకు ఒక ఆరు ఆరుగురు పిలిచాను, ఒక అధ్యక్షుని పిలిచాను. మరే నలభై లక్షల మంది ప్రతినిధులు అందరూ కోరుకుంటున్నారు. ఏమని కోరుకుంటున్నారు? మున్నూరు కాపులలో ఎవరిని కూడా వేరే కులాలను మున్నూరు కాపు సర్టి మున్నూరు కాపులలో కలపద్దు. మున్నూరు కాపులలో ఓన్లీ మున్నూరు కాపోడు నికాసైన మున్నూరు కాపోడే రేపు రాష్ట్ర అధ్యక్షుడైనా, జిల్లా అధ్యక్షుడైనా, మండల అధ్యక్షుడైనా, గ్రామాధ్యక్షుడైనా ఉంటే ఆ కులాన్ని బాగు చేస్తాడనేది కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. మీరు కూడా రాజకీయ నాయకులలో కూడా మార్పు రావాలి. దయచేసి రాజకీయాల్లో ఉన్న యాభై మంది రాజకీయ కుల పెద్దలు మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నా. మాకు కులం జోలికి రావద్దు. మీరందరూ ఎక్కడ నిలబడ్డా మేమందరం కూడా గెలిపించుకుంటాము. ఇంకా స్వార్థం వద్దు. ఐదు ఎకరాల భూమిని ముప్పై మూడు జిల్లాల అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు, అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి తొంభై తొమ్మిది మందితోని సహకార ట్రస్ట్ ఏర్పాటు చేసుకొని ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి జిల్లాలలో భిక్ష భిక్షం అడుకుంటాము. ఐదు వందల రూపాయలు ప్రతి ఒక్క ఒక ఇంటికి ఒక ఐదు వందల రూపాయలు, ఒక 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 మనిషి ఐదు వందల రూపాయలు ఇచ్చినా కూడా నూట యాభై కోట్ల రూపాయలు వస్తే మీరు మీ కోట్ల రూపాయలు మాకు వద్దు. మేము ఇంటింటికి తెచ్చుకుంటాము. ఆ వెయ్యి కోట్ల రూపాయల ఆస్తిని మేము కాపాడుకుంటాము. మా పిల్లలందరూ డెవలప్ చేసుకుంటాము. మేము ఇక్కడికి వెళ్ళి నా ఇంటికి పోతే ఐదు వందల రూపాయలు పెట్రోల్ అవుతుంది. ఐదు వందల రూపాయలు ఇయ్యలేడా? నా పిల్లలైతే లక్ష లక్ష రూపాయలు బ్యాంకులో వేసి పెట్టారు. డాడీ నువ్వు ఎప్పుడంటే అప్పుడు ఫస్ట్ నువ్వే ఇవ్వమని చెప్పినారు. అమెరికాలో ఉన్నవాళ్ళు ఈరోజు పోయినసారి అమెరికా పోయినా నేను, అక్కడ ఆప్తాలో ముప్పై సంవత్సరాలు జరుగుతున్నది. అక్కడ వాళ్ళు అన్న మేము ఒక కమిటీ వేసుకున్నాం, మున్నూరు కాపు వాళ్ళు జర అందరు కాపులు అందరూ బాగా బలంగా ఉన్నారు, మన వాళ్ళు గరీబులు ఉన్నారు, మన వాళ్ళ కోసం యాభై స్టేట్లలో గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ జిఎంఏ అని ఏర్పాటు చేసుకున్నారు. మీరు రెండు రెండు ఒకటే రోజు నేను అటెండ్ అయినా, ఎండ దాదాపుగా ఐదు గంటల దూరం, ఎన్ని కిలోమీటర్లు, ఐదు గంటలు ఫ్లైట్లో పొద్దున అటెండ్ అయినాను, రాత్రి మళ్ళీ సాయంత్రం అటెండ్ అయినాను. ఎక్కడ డల్లాస్లో అటెండ్ అయినా, వాషింగ్టన్ డీసీ వైట్ హౌస్లో అక్కడ అటెండ్ అయినా, వర్జీనియాలో నేను వాళ్ళందరూ ఒకటి అడిగినారు నా స్పీచ్ కానీ వాళ్ళందరూ కూడా స్టేజ్ మీద సత్రంది చిరంజీవిది అందరు కూడా పెట్టుకొని వాళ్ళందరూ రెండు రోజులు వేసుకున్నారు. వాళ్ళ ఆంధ్ర కాపులకు అంత గౌరవం ఉంది, మన కులంలో మనం గౌరవించుకోకపోతే మనం ఎలా? వాళ్ళందరూ ముందుకు వచ్చినారు. మేమందరం కూడా అన్న వచ్చే సంవత్సరం మాకు టైం ఇవ్వండి, మేము కూడా ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తామని వచ్చినారు. మన ఫౌండింగ్ కన్వీనర్ రజనీకాంత్ గారు వచ్చారు. అందరి దగ్గర తీసుకెళ్లి ఇన్విటేషన్లు ఇప్పించినా అందరికి వీసాలు వచ్చినాయి. పోయే వాళ్ళందరూ కూడా ఆగస్టు ఆ ముప్పై ముప్పై ఒక తారీఖు రమ్మని చెప్పినాము. దానిలో వీసాలు ఉన్న వాళ్ళు, పిల్లలు అమెరికాలో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడికి వస్తున్నారు. ఓన్లీ మున్నూరు కాపని వచ్చింది. అమెరికాలో కూడా వరల్డ్ ప్రపంచవ్యాప్తంగా అమెరికాలో వైట్ హౌస్ దగ్గర ఈ రోజు మనము మున్నూరు కాపాడు పేరుతో ఒక ఈవెంట్ జరుగుతుంటే దాని మీద కూడా నా మీద దుమ్మెత్తి కేడి దొంగ అని ఒక వాట్సాప్ లో పైసలు ఇచ్చి ఒక పోరాటం పెట్టించినారు. ఈరోజు నేను నేను నేనేం చేయాలి చెప్పండి? ఎంతగానో ఎదుర్కొంటాను ఈరోజు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు మీరు ఉంటే ఇంకా కులం ఎక్కడ బాగుపడుతుంది, ఏమవుతుంది? ఈరోజు అమెరికా వాళ్ళందరూ నవ్వుకున్నారు. అరే అన్న మీరు కోకాపేటలో కడితే మేము ఒక పది కోట్లు మేము ఇద్దాం అనుకుంటున్నాము, ఇదేందన్నా నీ మీద ఇట్లా చేస్తున్నారు అన్నారు.
అంటే ఇలాంటి పరిస్థితులు ఒకరికొకరు విమర్శించుకొని మన కులాన్ని నిర్వీర్యం చేసుకొని పరిస్థితిలో ఈరోజు ఉన్నది. కాబట్టి దయచేసి మనందరం కూడా ఒకటే, మీరందరూ కూడా పెద్ద మనసుతో, మీరందరూ ఒక నా తండ్రి లేడు, ఒక తండ్రిలాగా, ఒక అన్నలాగా, ఒక అక్కల్లాగా, ఒక తమ్ముడుగా, ఒక కొడుకులాగా ఈ రోజు నాకు ఆశీర్వదించినందుకు మీ అందరికీ కూడా నేను పాదాభివందనం తెలియజేస్తున్నా. ఒకటే ఒకటే సంవత్సర కాలము నేను అడిగినది, దయచేసి సంవత్సరంలో ఒక లక్ష మందితో ఎన్నిక ఈ ముఖ్యంగా అనుబంధ కమిటీలు అన్ని కమిటీలు ఏర్పాటు చేసి అందరూ కూడా కష్టపడండి. రేపు వచ్చే లక్ష మందితోని మున్నూరు కాపు ఎన్నిక జరిగినదంటే మనకు రేపు పొద్దున ఎమ్మెల్యే టికెట్లు మూడు పార్టీలు ఇస్తాయి. రేపు రాజ్యాధికారంలో అసెంబ్లీలో పార్లమెంట్లో మన వాళ్ళు ఉంటే రేపు మనకు న్యాయం జరుగుతుందని నేను ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వేదిక తరపున తెలియజేస్తున్నా. నాకు ఏ స్వార్థం లేదు. ఒకటే, ఎందుకు ఇంత ఆవేదన కొద్దీ నేను మాట్లాడినానో మీరు అలా మీరు అర్థం చేసుకొని మీరందరూ కూడా ఒక అన్నదమ్ముల్లాగా మీరందరూ ముందుకెళ్ళండి. దయచేసి కులాన్ని కాపాడండి. కొండదేవన్న గారు కొండదేవన్న గారు కాదు, మీరందరూ కూడా ఒకరు ఒక ఒక అడుగు ముందుకేస్తే ఒక లక్ష అడుగులు, ఒక నలభై లక్షల అడుగులు ముందుకేసి రాబోయే కాలంలో ఇంత ముందుకు మన సత్యం అన్నారు, అన్న అన్ని కులాలు అనుకుంటున్నా ఈ రోజు అందరు కూడా చెప్పినారు, మా జగన్ కూడా అందరు కూడా, అంటే ప్రతి ఒక్కరు కూడా రేపు పొద్దున ఒక ఎమ్మెల్యే మినిస్టర్ స్థాయిలో ఉండాలంటే మనం ఈ రోజు మున్నూరు కాపులు అందరూ ఐకమత్యంగా ఉంటే, మున్నూరు కాపు అంటే కాపు దా దాపు కులము, పల్లెకులు మోయడం కాదు, పల్లెకులు కూడా మనది మనం మోసుకున్నా మన వాళ్ళు కూర్చోవడం కోసం మనం ప్రయత్నం చేయాలనేది మనందరం ఒక తీర్మానము. ఈ రోజు కూడా నేను ప్రతి ఒక్క జిల్లాలో ఒక ఆరుగురు సభ్యులకు ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది వచ్చినా రాకుండా మళ్ళీ మీ జిల్లా అధ్యక్షుల ద్వారా ఇస్తాము. తర్వాత మన శంకరమ్మ.
హనుమంతరావు గారు, జేవీఆర్ గారు, జగన్ గారు, నాయక మల్లయ్య గారు.
తెలియజేస్తున్నాను. ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఒక పదిహేను రోజుల లోపల గ్రామ శాఖ అధ్యక్షులందరూ మీరు పూర్తి చేసి మాకు ఇవ్వాలి. తర్వాత రాజన్న సిరిసిల్ల జిల్లా మున్నూరు కాపు సంఘం పటేల్ గర్జన అనేది ఒక పదివేల మందితోని మనం ఒక గర్జన ఏర్పాటు చేసి మన ఏదైతే పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ అన్న గారు, మరి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు కాంగ్రెస్ పార్టీలో ఏకైక ఎమ్మెల్యే గెలిచారు. వారికి కూడా ఒక మంత్రి పదవి మనకు తీసుకొచ్చుకోవడానికి మనడానికి అవకాశం ఉంది. కాబట్టి మరి ఏదైతే ఇదివరకు మాజీ మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారు ఉన్నారు, వారు కూడా కులం కోసం కృషి చేయడం జరుగుతుంది గత ఐదు సంవత్సరాల నుండి. మరి వీరికి సన్మానం చేసుకుంటూ రేపు పొద్దున మనము మనం ఒక మంత్రి పదవి సాధించుకోవడం కోసం మనకి ఏదైతే కార్పొరేషన్ గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందో అది సొసైటీ చేశారు. దాన్ని కార్పొరేషన్ సాధించుకొని మనం ఫండ్స్ తెచ్చుకొని మన మున్నూరు కాపు మన పిల్లలందరికీ అందరికీ మరి ఏదైతే ఆ కార్పొరేషన్ ద్వారా డెవలప్మెంట్ కొరకు మన అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, మరి ఏదైతే పార్లమెంట్ ఎన్నికల ముందు బీసీ శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మన ఆది సీనన్న గారు మనకు ఒక లెటర్ ఇచ్చినారు. ప్రతి జిల్లా కేంద్రంలో రెండు ఎకరాల భూమి హాస్టల్ భవనాలు కట్టుకోవడానికి ఫండ్స్ ఇస్తామన్నారు. మరి సీనన్న ద్వారా మనం వెళ్ళి మన హక్కులు సాధించుకునేందుకు ఈ మున్నూరు కాపు సభ్యత్వం ఉపయోగపడుతుందని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాతో వచ్చిన కమిటీ సభ్యులు, మన గంభీరావుపేట మున్నూరు కాపు కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై పటేల్.